శుభోదయం. Welcome to morning news. Morning news చూస్తున్న ప్రేక్షకులందరూ మా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ముఖ్యాంశాలకు వచ్చేసరికి తెలంగాణ రాష్ట్ర క్యాబినెట్లో శాఖల మార్పు. రెండో అంశానికి వచ్చేసరికి నేడు కాకా కాళేశ్వరం కమిషన్ ముందుకి తలో మాట మాట్లాడుతున్న హరీష్, ఈటల, కేసీఆర్, తుమ్మల. ఓకే, శాఖల మార్పు అందరివా కొందరివా? రాహుల్ గాంధీతో సీఎం రేవంత్ మంతనాలు, ఉత్తమ్ కుమార్ రెడ్డికి అధిష్టానం నుంచి పిలుపు, నేడు ఇరువురితో సంప్రదింపులు. ఇప్పటికే మంత్రుల పనితీరుపై హైకమాండ్ కు రిపోర్టు, దీని ఆధారంగానే శాఖల మార్పులు చేర్పులు. హోమ్ మినిస్ట్రీ అడుగుతున్న ఉత్తమ్ కుమార్ రెడ్డి, అదేవిధంగా ఏదైతే మంత్రుల పనితీరులో అగ్రస్థానంలో ఉన్న మంత్రి శ్రీధర్ బాబు గారికి మున్సిపల్ శాఖను కూడా అదనంగా కేటాయించే అవకాశాలు కనిపిస్తున్నాయి. 2 రోజులుగా ఢిల్లీలోని సీఎం రేవంత్ ఈ నెల 8న కొత్త మంత్రులు ప్రమాణ స్వీకారం చేసినా కానీ శాఖల కేటాయింపుకు సంబంధించి అధిష్టానానికి ఒక నివేదిక ఇచ్చినటువంటి సీఎం రేవంత్ రెడ్డి నిన్న కేసీ వేణుగోపాల్, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ అగ్రనేతలు రాహుల్ గాంధీ, సోనియా గాంధీ తోటి భేటీ అయినట్టుగా తెలుస్తా ఉంది. ఇప్పటికే ఉత్తమ్ కుమార్ రెడ్డిని ఢిల్లీకి రావాల్సిందిగా హైకమాండ్ పిలుపునిచ్చింది. ఉత్తమ్ కుమార్ రెడ్డి కూడా ఢిల్లీ ప్రయాణమైనట్టుగా తెలుస్తా ఉంది. శాఖల మార్పుకు సంబంధించి గట్టిగానే నడుస్తా ఉంది. అసంతృప్తి పనితీరు ఆధారంగా తమకు సరైన శాఖలు ఇవ్వలేదని కొందరు మంత్రులు పలుమార్లు అధిష్టానం దృష్టికి తీసుకెళ్లినట్టుగా తెలుస్తా ఉంది. దీంతో ఎవరెవరి శాఖలు మారుతాయి, మంత్రులందరిలో ఎవరెవరికి ఉద్వాసన నడుస్తుంది అని కొద్దిగా చర్చ నడిచినప్పటికీ ఉద్వాసన ఎవరికి మంత్రివర్గంలో ఎవరికి ఉద్వాసన లేదు, కానీ శాఖల మార్పు తథ్యం అని చెప్తా ఉన్నారు. అదేవిధంగా మీనాక్షి నటరాజన్ తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ వ్యవహారాల ఇన్ఛార్జి, ఏఐసిసి అబ్జర్వర్ గా ఉన్నటువంటి ఈమె మంత్రుల పనితీరుపై ప్రధానంగా ఫోకస్ పెట్టినట్టుగా తెలుస్తా ఉంది. వారి పనితీరు, కేటాయించిన శాఖల్లో ఏ మేరకు ప్రభావం చూపారు, ఎవరెవరిపై ఆరోపణలు ఉన్నాయనే ఫీడ్బ్యాక్ తీసుకొని ఒక రిపోర్టు తయారు చేసినట్టుగా, ఈ రిపోర్ట్ రాహుల్ గాంధీ, కేసీ వేణుగోపాల్ కు ఆల్రెడీ చేరినట్టుగా సీఎం రేవంత్ రెడ్డి తన ఇంట్లో జరిగిన డిన్నర్ మీటింగ్ లో మంత్రుల చేతికి వారి ప్రోగ్రెస్ రిపోర్ట్ ను అందించినట్టుగా ప్రచారం జరుగుతుంది. దాని ఆధారంగానే శాఖల్లో మార్పులు జరుగుతుందని తెలుస్తా ఉంది. ఇది తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ పార్టీకి సంబంధించి క్యాబినెట్ విస్తరణకు సంబంధించిన అంశము. రెండో అంశానికి వచ్చేసరికి రెండో అంశానికి వచ్చేసరికి తెలంగాణ రాష్ట్రానికి స్పైనల్ కార్డ్ గా వెన్నెముకగా పనిచేస్తున్నటువంటి మంత్రి శ్రీధర్ బాబు గారు నిన్న యుఏయు ఏదైతే దుబాయ్ వాళ్ళతోటి దాదాపుగా 2125 కోట్ల పెట్టుబడికి 5,000 మందికి ఉపాధి అవకాశాలు ఉన్నటువంటి ఫైల్ పై MOU కుదుర్చుకోవడం జరిగింది. ముందుకొచ్చిన యుఏఈ కంపెనీలు సైబా గ్రూప్, టారానిస్ క్యాపిటల్ సెక్రటేరియట్ లో MOU, రాష్ట్రం నుంచి పరిశ్రమలు తరలిపోతున్నాయంటూ ప్రచారం, వస్తున్న పెట్టుబడులు కనిపించడం లేదా అని మంత్రి శ్రీధర్ బాబు గారు ఏదైతే ప్రతిపక్షాలకు గట్టిగా అడిగినట్టుగా తెలుస్తుంది. రాష్ట్రంలో యుఏఈకు చెందిన సైబా గ్రూప్, టారానిస్ క్యాపిటల్ సంయుక్తంగా 2125 కోట్ల రూపాయలు పెట్టుబడులు పెట్టేందుకు ముందుకొచ్చినట్టు మంత్రి దుద్దిళ్ళ శ్రీధర్ బాబు గారు వెల్లడించారు. ఇందుకు సంబంధించి రాష్ట్రానికి చెందిన 5 కంపెనీలతో ఈ రెండు సంస్థలు మంగళవారం నాడు సచివాలయంలో అవగాహన ఒప్పందం కుదుర్చుకోవడం జరిగింది. కొత్తగా 5,000 మందికి దీని ద్వారా తెలంగాణ యువతకు ఉపాధి లభిస్తుందని మంత్రి శ్రీధర్ బాబు గారు వివరించారు. రాష్ట్రం నుంచి పరిశ్రమలు తరలిపోతున్నాయని కొంతమంది దుష్ప్రచారం చేస్తున్నారని, వస్తున్న పెట్టుబడులైనా వారికి జ్ఞానోదయం కావాలని నిన్న మంత్రి శ్రీధర్ బాబు గారు చెప్పారు. అదేవిధంగా ఏదైతే విద్యుత్ ఉద్యోగులకు సంబంధించి విద్యుత్ ప్రమాదం జరిగినప్పుడు విద్యుత్ ఉద్యోగులకు సరైన బీమా సౌకర్యాన్ని గత ప్రభుత్వం కల్పించలేదు. నేడు విద్యుత్ ఉద్యోగులకు ప్రమాద ఘటన జరిగితే కోటి రూపాయల ఎస్బీఐ తోటి రాష్ట్ర ప్రభుత్వం ఒప్పందం కుదుర్చుకుంది. దీంతో విద్యుత్ ఉద్యోగులకు కోటి బీమా డిప్యూటీ సీఎం భట్టి సమక్షంలో ఆ ఎస్బీఐ అధికారులు, అదేవిధంగా విద్యుత్ శాఖ మంత్రి, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క ఆధ్వర్యంలో ఎంఓయూలు కుదుర్చుకున్నారు. ఇకపోతే అక్షరాల 1,00,000 కోట్లు ఖతమైన కాళేశ్వరమా కాకా, ఇది కాళేశ్వరం కాదు శనీశ్వరం చేసినావు. తెలంగాణ ప్రజల నడ్డి విరిచి ఆర్థిక పరిస్థితులు పూర్తిగా రూపుమాపి ఆర్థిక నష్టం ఏదైతే తెలంగాణ రాష్ట్ర ప్రజానికం నెత్తిన ప్రతి ఒక్కరికి 1,00,000 రూపాయల అప్పు మిగిల్చిన ప్రాజెక్ట్ ఈ ప్రాజెక్ట్. దీనికి సంబంధించి ఏది నిజం, ఏది అబద్ధం, ఎవరు చెప్పేది నిజం, ఎవరు ఆడిస్తుండ్రు? ఇది కేసీఆర్ ఓ మాట చెప్తే హరీష్ ఇంకో మాట, ఈటల ఇంకో మాట, తుమ్మల ఇంకో మాట. సబ్ కమిటీ నివేదిక అంటాడు, సబ్ కమిటీకి సంబంధమే లేదని తుమ్మల అంటా ఉన్నాడు. మంత్రివర్గం ఉంది అని ఆయన అంటాడు. అసలు నీళ్లు నింపమని ఎక్కడ ఏ ఆదేశాలు ఇవ్వలేదని హరీష్ చెప్తా ఉన్నాడు. నేనే తలబద్దలు కొట్టుకొని కట్టినా అన్న కాక నాకేం సంబంధం లేదంటుండు. ఏది నిజం, ఏది అబద్ధం కాళేశ్వరంపై? ఓకే.
ఎవరిది అబద్ధం? కాళేశ్వరం కమిషన్ ఎదుట తలో మాట. ప్రాజెక్టు క్యాబినెట్ ఆమోదం ఉందన్న ఈటల, ఆమోదం లేదంటూ తుమ్మల ప్రకటన. సిడబ్ల్యూసి వ్యాస్కోప్ సూచన మేరకే మేడిగడ్డను ఎంపిక చేశామన్న హరీష్. గత ప్రభుత్వం మాటలకు చేతులకు పొంతన లేని జీవోలు ప్రజలను గందరగోళానికి గురి చేయడమే లక్ష్యమా? కమిషన్ ఎదుట కేసీఆర్ ఏం చెప్పబోతున్నాడు? నేడు కాళేశ్వరం కమిషన్ ఎదుటకు కేసీఆర్ ఉదయం 11:30 హాజరు. బల ప్రదర్శన చాటేందుకు గులాబీ నేతలు సిద్ధం. ఎందుకురా బాయ్ బల ప్రదర్శన? నడవత్తలేదా కాకకు? మీరు మోసుకపోవాలి. వాహన శ్రేణితో భారీ ర్యాలీ, 600 కార్లతోటి భారీ ర్యాలీ చేస్తే కాళ్ళు ఎరగొట్టి కూకుండా పెట్టిర్రు. దెబ్బకే ఇక్కడ అసెంబ్లీ వీకింది, ఆడ ప్రధానమంత్రి అంటే గాలి మొట్ట గంగలు కలిసింది. బల ప్రదర్శనలు బంద్ చేయరా భయ్, మిమ్మల్ని పావు లెక్క వాడుకుంటుండేనే. పట్టింది అయ్యా కాళేశ్వరం కాడికి పోతుండు, బస్ భవన్ ముట్టడికి బీఆర్ఎస్ జాగృతి ఆధ్వర్యంలో వేర్వేరుగా బస్ పాస్ ఛార్జీల పెంపును ఉపసంహరించుకోవాలని డిమాండ్. ఎమ్మెల్సీ కవిత అరెస్ట్, విడుదల గెల్లుతో పాటు మరికొంతమంది నేతలు సైతం. పనిచేస్తే ఇంకా బాగుంటుంది. ప్రపంచానికి పెను సవాలుగా మారుతున్న భారతదేశం, ప్రపంచంలో అత్యధిక జనాభా కలిగిన దేశంగా భారతదేశం 146 కోట్లతో ముందు వరుసలో ఉంది. ఓవైపు ఆకలి కేకలు అయినప్పటికీ సరిపోని భూ ప్రదేశము భారతదేశం ఇరుకుగా మారిపోతా ఉంది. ఒక చదరపు కిలోమీటర్కి ప్రపంచంలో అత్యధిక జనాభా కలిగిన ఏకైక దేశం భారతదేశమే. రానున్న రోజుల్లో మనిషికి భూమి దొరికే అవకాశం లేదు, నీరు దొరికే అవకాశం లేదు. భారత జనాభా ఎట్ the rate of 146 కోట్లు. ప్రపంచంలో అత్యధిక జనాభా మన దేశంలోనే. తక్కువగా నమోదవుతున్న సంతానోత్పత్తి రేటు ఐక్యరాజ్య సమితి నివేదిక అంచనా ఈ ఏడాది చివరి నాటికి రీచ్ అయ్యే ఛాన్స్. ఈ ఏడాది చివరి నాటికి భారతదేశ జనాభా 146 కోట్లకు చేరుకుంటుందని ఐక్యరాజ్య సమితి నివేదిక వేసింది. ఇకపై ప్రపంచంలోనే అత్యధిక జనాభా కలిగిన దేశంగా ఇండియా కొనసాగుతుందని పేర్కొంది. దేశంలో మొత్తం సంతానోత్పత్తి రేటు ప్రస్తుత రిప్లేస్మెంట్ రేటు కన్నా కొద్దిగా తక్కువగా ఉంది. ఇది కొంచెం ఆశాజనకంగా మారుతుంది. The real fertility crisis పేరుతో తాజాగా విడుదల చేసిన ఈ నివేదిక ఈ విషయాన్ని వెల్లడించింది. కాగా 40 ఏళ్ల తర్వాత దేశంలో జనాభా ఇప్పుడిప్పుడే కొంచెం తగ్గడం ప్రారంభం అవుతుంది. ఫోన్లు ట్యాప్ చేసి రాజకీయ నాయకులు, వారి భార్యలు, జడ్జిలు, న్యాయమూర్తులు ఎవరి పడితే వాళ్ళే ఫోన్లు ట్యాప్ చేసిన ప్రభాకర్ రావు నాంపల్లి కోర్టుకు పోయి ప్రొక్లైడ్ అఫెండర్ నోటీస్ నేపథ్యంలో ఈ నెల 20 లోపు హాజరు కాకుండా ప్రకటిత నేరస్తులుగా ఖరారు చేస్తామన్న న్యాయస్థానం. దానికి దెబ్బకే భయపడిపోయిన ప్రభాకర్ రావు జడ్జి లేకపోవడంతో వెనుదిరిగిన ఎస్ఐబి మాజీ చీఫ్ మరోసారి సిట్ ముందుకు ప్రభాకర్ రావు. ఫోన్ ట్యాపింగ్ కేసులో ప్రధాన నిందితుడిగా ఉన్న ఎస్ఐబి మాజీ చీఫ్ ప్రభాకర్ రావు మంగళవారం నాంపల్లి కోర్టుకు హాజరు కావడం జరిగింది. ఈ నెల 20 లోపు హాజరు కాకుంటే ప్రకటిత నేరస్తులుగా ఖరారు చేస్తామని గతంలో ఆయనకు కోర్టు నోటీసులు జారీ చేసి దీంతో ఆయన కోర్టుకు హాజరు అవ్వగా జడ్జి లేకపోవడంతో తిరిగి వెళ్లిపోయారు.
డిసిసిల ప్రక్షాళన ఉన్నట్టుంది. చూడు ఇంపార్టెంట్ న్యూస్.
విశాఖపట్నం. కింద కింద
కర్ణాటక, హైదరాబాద్, చార్జీ,
కిందకి కిందికను
త్వరలో డిసిసిల ప్రక్షాళన, ఈసారి కొత్త వాళ్లకు అధ్యక్షులుగా అవకాశం. కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీని బలమైన పార్టీగా నిలిపేందుకు కార్యకర్తలు ఏదైతే 10 సంవత్సరాల కాలం పాటు కష్టపడి, 10 సంవత్సరాల కాలం పాటు కేసులకు ఒప్పుకొని, 10 సంవత్సరాల కాలం పాటు అనగదొక్కబడ్డా కానీ కాంగ్రెస్ పార్టీ జెండా మోసిన చిన్న స్థాయి కార్యకర్తలకు కూడా డిసిసిలో అవకాశం ఉంటుందని చెప్తా ఉన్నారు. మరి ఎంతవరకు వాస్తవ రూపం వస్తుంది అనేది మనం చూడాలి. ఎన్నో పేజీలు ఇచ్చిందని.
7.
డిసిసిల ప్రక్షాళన, ఈసారి కొత్త వాళ్లకు అధ్యక్షులుగా అవకాశం, క్యాడర్ నేతల అభిప్రాయం మేరకు ఎంపిక, త్వరలో ఏఐసిసి పరిశీలకుల నియామకం. రాష్ట్రంలో జిల్లా కాంగ్రెస్ డిసిసిని ప్రక్షాళన చేయాలని హైకమాండ్ నిర్ణయించింది. ఇప్పుడు అధ్యక్షుల స్థానంలో కొత్త వారికి అవకాశం కల్పించాలని డిసిజన్ తీసుకుంది. ఇప్పటికే స్టేట్ లోని 14 మంది డిసిసి అధ్యక్షులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, కార్పొరేషన్లు చైర్మన్లుగా ఎన్నికయ్యారు. వారి స్థానంలో కొత్త వారికి ఛాన్స్ ఇవ్వాలని నిర్ణయం తీసుకున్నారు. ఈసారి పార్టీ క్యాడర్ నాయకుల అభిప్రాయాల మేరకే డిసిసి అధ్యక్షులు నియమించాలని కాంగ్రెస్ భావిస్తుంది. మొత్తం 35 జిల్లా కమిటీలు, రాష్ట్ర వ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ 35 జిల్లా కమిటీలు, ఇందులో 14 డిసిసి ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు ఉన్నారు. వారందరూ రేవంత్ రెడ్డి పిసిసి అధ్యక్షుడిగా ఉన్న సమయంలో నియమించిన వారే. ఓకే, ఉత్సాహంతో వారి స్థానంలో కొత్త వారిని నియమిస్తే ఉత్సాహంతో పనిచేస్తారని, పార్టీ కార్యక్రమాలు, ప్రభుత్వ పథకాలను ప్రజల్లోకి తీసుకెళ్లే అవకాశం ఉంటుందని పార్టీ భావిస్తుంది. త్వరలో ఏఐసిసి పరిశీలకుల నియామకం, డిసిసి అధ్యక్షులుగా ఎవరిని నియమించాలనే దానిపై ఏఐసిసి పరిశీలకులు నిర్ణయిస్తారని తెలుస్తుంది. పరిశీలకుల నియామకం సైతం త్వరలో జరగనుంది. వారు జిల్లా స్థాయిలో సమావేశాలు నిర్వహించి నేతల అభిప్రాయాలు సేకరించి ఏఐసిసికి నివేదిక అందజేస్తారు. ఏఐసిసి నేతలు పిసిసి సీఎం అభిప్రాయం తీసుకొని అధ్యక్షుల పేర్లు ఫైనల్ చేస్తారని తెలుస్తుంది. దీనిపై ఇప్పటికే కార్యాచరణ షురువు అయింది. డిసిసి స్థాయిలోనే ఖరారు. డిసిసిలకు పూర్వ వైభవం తీసుకురావడం ద్వారా పార్టీ సైతం క్షేత్రస్థాయిలో బలోపేతం అవుతుందని హైకమాండ్ భావించింది. స్థానిక సంస్థలు చట్టసభలకు పోటీ చేసే వారిని డిసిసి స్థాయిలోనే ఖరారు చేయాలని, అంటే ఎంపీడీసీ జెడ్పీటీసీలు చేసే వాళ్లకు డిసిసి స్థాయిలోనే ఖరారు చేయాలని.
వారు పంపించే పేర్లకు అత్యధిక ప్రాధాన్యత ఇవ్వాలని, వాటిలో నుంచి అభ్యర్థులను ఖరారు చేయాలని పార్టీ నిర్ణయించారు. దీని ద్వారా క్షేత్రస్థాయిలో పనిచేసే నాయకులు, ప్రజలకు, కార్యకర్తలకు అందుబాటులో ఉండే నాయకులు, గెలిచే నాయకుల పేర్లు వెలుగులోకి వస్తాయని భావించారు. హైకమాండ్ నిర్ణయంతో రాష్ట్ర వ్యాప్తంగా డీసీసీల పాత్ర కీలకం కానున్నది. మార్నింగ్ న్యూస్ చూస్తున్న ప్రేక్షకులందరూ మరొక్క మారు మా యొక్క